Tirupati జిల్లా సత్యవేడు పట్టణంలో మండల ప్రజా పరిషత్ అభివృద్ధి కార్యాలయంలో ఎంపీడీఓ త్రివిక్రమ్, తహసీల్దార్ రాజశేఖర్ ఆధ్వర్యంలో పంచాయతీ పురోగతి సూచిక వర్షన్ 2.0 ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని పంచాయతీ కార్యదర్శులకు, డిజిటల్ అసిస్టెంట్లకు, ఏఎన్ఎంలకు కల్పించారు.
7/2/2025 తారీఖున సత్యవేడు మండలంలో గ్రామ పంచాయతీల అభివృద్ధి ప్రణాళిక మీద శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సదరు శిక్షణా కార్యక్రమానికి గ్రామ పంచాయతీ కార్యదర్శులందరూ మరియు ఏఎన్ఎంలు, డిజిటల్ అసిస్టెంట్ అందరూ హాజరైనారు. సదరు శిక్షణా కార్యక్రమం పూర్తి చేసుకుని గ్రామ పంచాయతీ ప్రణాళికలో గతంలో 511 క్వశ్చనర్ ఉండింది. ఆ 511 క్వశ్చనర్ని ఇప్పుడు తగ్గించి 178 క్వశ్చన్లు తయారు చేశారు. ఈ క్వశ్చన్లన్నీ గ్రామ పంచాయతీ, ప్రతి గ్రామ పంచాయతీ క్వశ్చన్ చేసి ఏ గ్రేడ్ తీసుకొచ్చారంటే సత్యవేడు మండలానికి బాగుంటుందని అందరికీ శిక్షణ ఇవ్వడం జరిగింది. ఏ గ్రేడ్ వచ్చిన తర్వాత ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు సక్రమంగా వస్తాయి. ఆ నిధులు ఉపయోగించుకొని గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి చేసుకునే కోసం ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. Thank you.
నెల 5వ తేదీ తిరుపతిలో నేను, గౌరవ ఎంపీడీఓ సార్ గారు, పూర్ణచంద్ర డిజిటల్ అసిస్టెంట్, మేము తిరుపతిలో పంచాయతీ అసెస్మెంట్ అడ్వాన్స్మెంట్ ఇండెక్స్ మీద ట్రైనింగ్ అనేది తీసుకోవడం జరిగింది.
కొంచెం స్టార్ కనపడదు, స్టార్ నేను.
దాన్ని బేస్ చేసుకొని ఈరోజు మండల లెవెల్లో సచివాలయ సిబ్బందికి మరియు పంచాయతీ కార్యదర్శులకి పంచాయతీ అడ్వాన్స్మెంట్ ఇండెక్స్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ ట్రైనింగ్ నందు గతంలో 2023, 2022-23 ఏదైతే జరిగిందో అప్పుడు ఎక్కువ క్వశ్చనరీ ఉండడం వల్ల పంచాయతీల యొక్క ర్యాంకింగ్ అనేది సరిగ్గా రాలేదు. అందువల్ల 2023-24 డేటా బేస్ చేసుకొని ఈ సర్వే మళ్ళీ సచివాలయ సిబ్బంది ద్వారా మనం చేపిస్తున్నాము. ఈ సర్వే నందు ఉన్న క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా ఏంటంటే అందరి స్టాఫ్కి మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాము. మార్నింగ్ సెషన్ మొత్తము వాళ్ళకి కావాల్సిన ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ ఇచ్చి మధ్యాహ్నం సెషన్లో వాళ్ళకి ఇక్కడ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్ కావచ్చు, అదేవిధంగా మార్నింగ్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ కావచ్చు, వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో వెళ్ళి సర్వే చేయడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ సర్వేలో ఎటువంటి ఎర్రర్స్ అనేటివి రాకుండా వాళ్ళు ఈ గైడ్లైన్స్ ఉపయోగించుకొని వాళ్ళు సర్వే చేస్తారు. ఈ సర్వేలో ఏవైతే మన ర్యాంకింగ్ వస్తుందో ఆ ర్యాంకింగ్ అనేది ప్రతి ఒక్కరు కన్సిడర్ చేస్తారనమాట. ఈ సర్వేలో.